నమస్కారం, Bhakthi చైతన్యానికి స్వాగతం. దత్త జయంతి సందర్భంగా దత్తాచార్యుని బోధనలు, తత్వం వీటి గురించి సవివరంగా వివరించడానికి మాత పద్మజానంద గారు మన స్టూడియోకి విచ్చేశారు. ఆమెను అడిగి దత్తుని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
హరి ఓం తల్లి.
అమ్మ, ఈ దత్తాత్రేయ స్వామి వారి మూడు తలల రూపాలకున్న ఆ అర్థం, ప్రాముఖ్యత కొంచెం వివరిస్తారా?
అమ్మ, దత్తాత్రేయులు వారి మూడు తలలు అంటే ఇవి త్రిగుణాల కింద మనం తీసుకోవచ్చు. త్రిగుణము అంటే అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం. ఇక్కడ త్రిగుణాలు అలాగే వారి యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనెక్షన్ ఉంది. అంటే తత్వం మనం చూసుకున్నట్టయితే సత్వ రజస్ తమో గుణాలు, ఈ గుణాలు మూడు అనమాట. సత్వగుణం విష్ణువు, రజోగుణము బ్రహ్మ, తమో గుణం ఈశ్వరుడు లేదా మహేశ్వరుడు. ఈ మూడు గుణాలకి ప్రతీక దత్తుని వారు. అంటే ఈ త్రిగుణాలని దాటడానికి దత్తారాధన అనేటట్టు అతీతం ఈ త్రిగుణాలకి దాటి. అంటే ఇక్కడ మనం గుణాలు అనేది తెలుసుకోవాలి కదా. మరి ఈ ఏంటంటే సత్వగుణం. ఈ ఒక్క సత్వగుణం అంటే ఇప్పుడు పూర్తిగా పనిచేయదు. ఎందుకంటే సత్వగుణం ప్రతి ఏంటంటే ఎప్పుడు కూడా నిత్యము పరమాత్మని స్మరణతోని ఎప్పుడు శాంతంగా, అంటే తపోనిష్ఠుడై ఉంటాడు అంతే, ఇంకా వేరే ఇంకేమిటితోనే ఉండదు. కానీ ఈ భూమిపై మనం సంచరించడానికి, ఈ భూమిపై మనం నివసించడానికి కేవలం సత్వం ఉంటే సరిపోదు. కాబట్టి సత్వ రజోకుల కలుస్తూ, రజోగుణం దేనికి అంటే ఈ సంసారం అనేటువంటి యొక్క నావ నడవడానికి. బ్రహ్మ రజోగుణ సంపన్నుడు ఎందుకు? ఎందుకంటే ఆయన సృష్టి చేస్తున్నాడు. అక్కడ రజోగుణం అనేది లేకపోతే ఇప్పుడు రాజులు పాలన చేయాలి అంటే నేను తపస్సు చేస్తూ మనం మోడీ గారిని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయన మహా తపో సంపన్నుడు, ఆయన బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేసుకుంటాడు, మహాశక్తివంతుడు, ఆయన జ్ఞానవంతుడే. కానీ ఆయన వరకు, ఆయన ధ్యానం వరకు ఆయన చూస్తున్నాడు. మళ్ళీ ఈ దేశాన్ని పాలించాలి అంటే ఆయన నేను జపం చేస్తూ కూర్చుంటా లేకపోతే తపస్సు చేస్తూ కూర్చుంటున్నాను కాబట్టి నేను అందులోనే ఉండిపోతానంటే కుదరదు ఆయన. అంటే అక్కడ దుష్ట శిక్షణ చేస్తున్నాడు ఆయన. చాలా బ్రహ్మాండంగా అలా అని ఎవరిని హింసించకుండా బాధించకుండా చేయాల్సిన విధంగా చేస్తున్నాడు. ఎలా చేయగలుగుతున్నాడు ఆయన? ఎప్పుడైతే రజోగుణం సత్వగుణంతోనే ఆయనకి కలిసినదో, రజోగుణం చేసి ఉన్నది కాబట్టి ఆయన పాలన చేస్తున్నాడు.
కార్యములు. రజో అంటే అర్థం ఏంటమ్మా? రాజు, పాలన. ఇక్కడ పాలన చేయాలి అంటే రజోగుణం ఉండాలి, అంటే సృష్టి చేయాలి అన్నా కూడా రజోగుణం ఉండాలి. ఇక తమో గుణం, ఈ తమో గుణానికి వచ్చేసరికి మనం ఈశ్వరుని అంటూనే ఉంటాం లయకారకుడు అని. అంటే ఎంతసేపు ఆ తమో గుణం, నీకు తమో గుణం ఉంది, నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి అంటూ ఉంటారు. ఇప్పుడు తమో గుణం లేకుండా త్రిగుణాలు మూడిటికి మూడు ఉండాల్సిందే. ఏ కార్యానికి తగ్గట్టు ఆ కార్యానికి ఉండాలి అది. ఇక్కడ తమో గుణం దేంటి అంటే లయకారకుడు అంటున్నాం మనం. ఇప్పుడు లయం చేయాలి, తనలోని నిన్ను కలుపుకోవాలి అంటే ఆయన లయం చేయాలి. నీలోని మొత్తం అంతటిని అంతం చేయకుండా ఎలా చేస్తాడమ్మా? ఇప్పుడు ఇక్కడ భౌతికమైనటువంటి ఈ వాంఛలు కానీ ఇవేవి తీరకుండా ఇందులోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే దీన్ని చంపకపోతే ఆయన దగ్గరికి చేరుకోగలుగుతావా మనం? అలాగే నీకు కష్టపెట్టకుండా నీకు అసలు ఆలోచన వస్తుందా భగవంతుడి మీద? దానివల్ల తమో గుణం కూడా ముఖ్యమే. అలా అని అదే తమో గుణంతోనే ఉండే రజో తమో గుణం కలిస్తే డేంజర్. మళ్ళీ సత్వ తమో గుణం, సత్వ రజోగుణం, ఇలా సత్వం కలిస్తే ఇప్పుడు ఇక్కడ మన మోడీ గారికి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, మూడు గుణాలని సమానంగా ఉంటున్నాయి కాబట్టే ఆయన స్థితప్రజ్ఞతగా ఉంటున్నాడు కాబట్టే ఆయన బ్రహ్మాండమైన పాలన చేయగలుగుతున్నాడు. అల్లకల్లోలంగా ఉండేటువంటి పరిస్థితులను అన్నింటినీ నెమ్మది నెమ్మదిగా సెట్ చేస్తున్నాడు. మన హైందవ ధర్మం, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టగలుగుతున్నాడు ఆయన. అంటే ఈ యొక్క గుణాలకి అతీతంగా వెళ్ళడానికే దత్తాత్రేయులు వారి ఆరాధన. మూడు స్వరూప బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క లెక్కనే ఈ మూడు తలలు కూడా. అలాగే త్రిగుణాలు అని మనం చెప్పచ్చు. అలాగే మనము చేసేటువంటి ప్రతి కార్యము కూడా చేసే విధానము, సత్యం, ధర్మం ఇవన్నీ కూడా ఉండాలి కదా. వీటన్నిటికీ మూలమే ఈ మూడు తలలు అనమాట. అందుకనే ఈ గుణాలకి అతీతంగా వెళ్ళు నాయనా, గుణాతీతుడివి కావడానికి నమ్మకము, భక్తితోని ఈ గుణాలని లేదా బ్యాలెన్స్ చేసుకోవడానికి, దీనికి అతీతంగా వెళ్ళాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మహర్షులు, ప్రతి ఒక్కళ్ళు కూడా దీని కిందకి వెళ్ళిపోతారు. కానీ నీ జీవితాన్ని వెళ్ళపుచ్చుకోవడానికి ఈ మూడు బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళు. ఏది పెరిగినా డేంజరే, సంసారం అనే చక్రం నడవదు. ఇది వెళ్ళకుండా ఎప్పుడు ఏది ఎలా వాడాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతకుమించి వేరే దత్తుల వారి యొక్క త్రిశక్తి స్వరూపం అంటున్నాం మనం. ఇక్కడ త్రిశక్తిగా కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ త్రిశక్తులు ఎవరు? లక్ష్మి, సరస్వతి, పార్వతి. లక్ష్మి దేనికి ప్రతీక? ధనానికి ప్రతీక. సరస్వతి జ్ఞానాన్ని అంటే చదువు. పార్వతీదేవి ఆవిడ ప్రతిదీ అంటే ఈ జగత్తు నడవడానికి జ్ఞానం, అసలు ఎగ్జాక్ట్ చెప్పాలంటే జ్ఞానం పార్వతి. ఎందుకు పార్వతీదేవి జ్ఞానం అంటాము అంటే, ఇప్పుడు దుర్గా ఉంది, దుష్ట సంరక్షణ, అది దుష్ట సంహరణ చేస్తుంది, దుష్టాన్ని సంహరణ, అలాగే మంచిని కాపాడుతూ వస్తుంది. ఇది చేస్తున్నది ఎవరు? పార్వతీ స్వరూపం. అంటే ఇక్కడ మూడు కూడా జ్ఞానం, అలాగే చదువు, విద్య, ధనం, ఈ మూడుకి కూడా ప్రతీక ఈ యొక్క మూడు తలలు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అంటున్నారు. అలానే ధనమే మొత్తం అని కాదు. ఇక్కడ ధనం అంటే కేవలము నోట్లు, ఈ డబ్బు ఒకటే కాదు, భగవంతుడు కావచ్చు, లేకపోతే మనలోని ప్రతి విషయాన్ని గ్రహించడం కూడా ధనమే. అందుకనే లక్ష్మీదేవిని మనం ఏమంటున్నాం, మనం అష్టలక్ష్మిల కింద పూజిస్తున్నాం. సంతానలక్ష్మి, ధనలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అన్ని రకాలకి విద్యాలక్ష్మి, అన్నీ కూడా అందులో వస్తున్నాయి. అంటే అన్నిటినీ కూడా చూసేది కూడా ధనమే, ఇది కూడా ఒక ధనమే. అన్నీ బాగుండి అమ్మ, నీ దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఆరోగ్యం అనేది లేకపోతే ఏమవుతుంది, అవునా? అలాగే ఇవన్నీ ఉండి కూడా విద్య లేకపోతే కూడా ఉపయోగం లేదు.
అన్నీ సమపాళ్లలో ఉంటేనే.
అందుకనే అన్నీ వస్తాయి ధనం అనే దాంట్లోకి. ఇక సరస్వతి అనేసరికి విద్య. విద్య అంటే మనం సాధారణంగా ఏంటంటే చదువు, ఏదో పొట్టకూటి కోసం చెప్పేటువంటి ఈ పిహెచ్డీలు ఇవి మాత్రమే విద్య అనుకుంటాం. అసలు విద్య అంటే అది కాదమ్మా. విద్య అంటే అర్థం ఏంటంటే మన ఆధ్యాత్మిక భాషలోని గురుతత్వంలోని మనం ముఖ్యంగా తెలుసుకున్నటువంటిది విద్య అంటే అర్థం అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానం ఇవ్వడం అనేది. ఈ అజ్ఞానం ఏమిటి, జ్ఞానం ఏమిటి? మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్రశ్న. ఈ జ్ఞానం అంటే ఏంటంటే అంతటా వ్యాపించి ఉన్నది పరమాత్మనే, అందరిలోని ఉన్నది పరమాత్మే, నాలో ఉన్నది పరమాత్మే, నన్ను నడిపేది పరమాత్మే, అంతటా ఉన్నది పరమాత్మే. ఈ విషయాన్ని తెలుసుకోవడమే విద్య. ఇది తెలుసుకోలేకపోవడమే అవిద్య. ఇప్పుడు మనం తెలుసుకోవాలి, మనం విద్యార్థులు విద్యావంతులమా అవిద్యావంతులమా అనేది. ఎప్పుడైతే అంతటా పరమాత్ముడే ఉన్నాడు, నీలో నాలో అందరిలోనే పరమాత్ముడు ఉండేటప్పుడు, అంత జరిగేదంతా కూడా పరమాత్ముడు దీంతోనే జరిగేటప్పుడు ఇంకా అక్కడ వేరు ఏమున్నది? ఉన్నది ఒకటే బ్రహ్మం. అది ఎప్పుడైతే గుర్తిస్తావో అదే విద్య. అసలైన విద్యకి అర్థం అది. ఇక్కడ లక్ష్మిలో మనకి చదువు అనేది వచ్చి, అంటే భౌతిక పొట్టకూటి కోసం కావాల్సిన చదువులు, సర్టిఫికేట్ నాలెడ్జ్ అనేది ఇక్కడ పనికిరాదమ్మా. ఈ మేధా జ్ఞానం అనేటువంటిది ముఖ్యం. ఇది సరస్వతి. ఇక దుర్గ, ఇక్కడ మన పార్వతీకి వస్తే మూడో తలకి వచ్చినట్టయితే ఎప్పుడైతే నీకు అక్కడ చెడు జరుగుతుందో అమ్మ తప్పు, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మ, తప్పు చేసిన వాళ్ళకంటే తప్పు చూసిన వాళ్ళకి ఇంకా ఎక్కువ శిక్ష పడుతుందట. లేదా తప్పు కప్పుపుచ్చాలన్నా కూడా.
నీ కళ్ళెదురుగా అది నీకు తప్పని తెలుసు, కానీ నువ్వు అది చెయ్యకుండా అమ్మ నాకెందుకు నాకు అంటుతుంది అనేటువంటి ఇది వచ్చి పక్కకు తప్పుకుంటే అది చాలా, లేదా నాకు అంటుతుంది అని కావచ్చు, లేకపోతే నేను ఇరుక్కుంటానని కావచ్చు, లేకపోతే అమ్మో మా వాళ్ళు వాళ్ళని బయట పెట్టకూడదని కావచ్చు, ఇది ఏదైనా కానీ తప్పును సమర్థిస్తున్నాం అక్కడ. ఈ ఎప్పుడైతే ఈ తప్పును సమర్థిస్తావో తప్పు చేసిన వాడికంట తప్పును సమర్థించిన వాళ్ళకే శిక్ష ఎక్కువ పడుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, ఇక్కడ తప్పనే కాదు మంచనే కాదు, ఒక వ్యక్తి గురించి ఇది చాలామందికి గ్రహించలేనటువంటి విషయం. సపోజ్ నేనే ఉన్నానమ్మా ఇక్కడ, నేనేదో తప్పు చేస్తున్నా, లేకపోతే నేనేదో చేస్తున్నా, ఈ చేస్తున్న దానికి నేను శిక్ష అనుభవిస్తా. లేకపోతే సపోజ్ నువ్వే చేస్తున్నావు, నువ్వు చేస్తున్న దానికి నీకు భగవంతుడు ఖచ్చితంగా కర్మ సిద్ధాంతం ఎవరిని విడిచిపెట్టదు, భగవంతుడైనా క్షమిస్తాడు కానీ కర్మ సిద్ధాంతం వదలదు. నువ్వు చేసిన దానికి నీకు శిక్ష పడుతుంది. కానీ నేనేం చేస్తున్నాను, అజ్ఞానంతో అదే విషయాన్ని పదే పదే కనిపించిన వాళ్ళకి కనిపించని వాళ్ళకి చెప్పడంతో పాటు ఇక నేను పదే పదే ఇలా చేసింది చూసావా, అలా చేసింది చూసావా, అలాగా ఇలాగా అని పదే పదే నేను
దాన్ని ఇంకా రెట్టింపు చేసి
చూస్తున్నా. దానివల్ల ఏమైతుంది, నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష ఉండదు. ఇంక అక్కడ శిక్ష ఎవరికి ఉంటుంది? నాకుంటుంది. ఎందుకు పదే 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 నేను దాన్ని గుర్తు చేసి నీ కర్మ అంతటిని నేను తీసుకున్నా, నీ కర్మని తొలగించేసా. అసలు మూలం ఇదమ్మా, ఇది చాలా మందికి తెలియదు. ఇది తెలియకే మనం లేని దరిద్రాలు కొని తెచ్చుకుంటున్నాం ఈ రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ అవే అయిపోయాయి. ఈ అయిపోయిన కారణంగానే ఇవి జరుగుతున్నాయి. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే దత్తాత్రేయులు వారి యొక్క మూడో తలని మనము దుర్గా స్వరూపం అనుకోవచ్చు, త్రిశక్తి స్వరూపం ముఖ్యంగా మూలంగా అనుకోవాలంటే అప్పుడు చెడుని అంతం చెయ్యాలి, చెడుని ఎంకరేజ్ చేయొద్దు. అంతం అంటే మనకంత శక్తి లేదు, కానీ చెడుని ఎంకరేజ్ చేయొద్దు, అలాగే మంచిని ఎంకరేజ్ చేసి పైకి తీసుకురా. ఇది దాని అర్థం అమ్మ.
ధన్యవాదాలమ్మా.
హరి ఓం తల్లి.